మూడో వారంలో మనం పొలిటికల్ పార్టీ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే మనం ఈ మంత్లో కూడా ఈరోజు మనము అందరూ పొలిటికల్ పార్టీ లీడర్స్ తోటి, రిప్రజెంటేటివ్స్ తోటి మనం ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ మీకు ఆల్రెడీ నోట్స్ ఇచ్చాము. మనం రోజు డిస్కస్ చేస్తున్న, ప్రతి నెల కూడా డిస్కస్ చేస్తున్న నోట్సే. ఇక్కడ మనము ఈరోజు మనము ఎన్ని ఫామ్ సిక్స్లు, సెవెన్లు, ఎయిట్లు ఎన్ని వచ్చాయి అనేది ఇవ్వడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి టోటల్గా రెండు వందల పంతొమ్మిది పెండింగ్ ఉన్నాయి మొత్తం ఫామ్స్ అన్నీ కూడాను. అవి కూడా టైం ఉంది ఇంకా, అందువల్ల మనం డిస్పోజ్ చేయలేదు. ఇవన్నీ కూడా టైం పీరియడ్ అయిపోతున్నాయి కూడా అన్నీ డిస్పోజ్ చేస్తాము. దాదాపుగా మనకు పోయిన పబ్లికేషన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల అరవై రెండు అప్లికేషన్స్ నమోదైనాయి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి. అందులో పది పదిహేడు వందల పదిహేడు ఆల్రెడీ అప్రూవ్ చేసి ఈ రోల్లో కూడా ఇంక్లూడ్ ఇంక్లూజన్ చేయడం జరిగింది. ఒక రెండు వందల పది పెండింగ్ ఉన్నాయి. ఇవి ఈ రెండు వందల పది కూడా టైం పీరియడ్ ఉంది కాబట్టి త్వరలోనే డిస్పోజ్ చేస్తాము. ఇంకా మనకి ఇంకా మీకు already E P ratio, gender ratio కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి మండలం గురించి కూడా ఈపీ రేషియో, జెండర్ రేషియో ఇవ్వడం జరిగింది. ఇంకా మీకేమైనా కూడా ఏమైనా వీటిపైన సజెషన్స్ కానీ, మీకు ఇంకా ఏమైనా మా ఆఫీస్ నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ కానీ కావాలంటే మీరు ఒకసారి ఆ రిపోర్ట్ ఒకసారి చూసుకొని డిస్కస్ చేద్దాం.
ఎప్పుడైనా చేసుకోవచ్చు. చిన్న డౌట్ మేడం, ఈ ఎమ్మెల్సీ ఓటు కూడా చాలా మందికి లాస్ట్ టైం కొన్ని ఓట్లు ఎగిరిపోయినాయి మేడం.
ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు.
మళ్ళీ ఆ టైంలో ఎలక్షన్ టైం కాబట్టి చేయలే
ఎమ్మెల్సీ మనకు కంటిన్యూషన్ ప్రాసెస్ కాదు.
కాదు,
అంటే ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో అప్పుడు టైం పీరియడ్ పెడతారు, ఈ మంత్లో ఈ పీరియడ్లో మీరు ఇవ్వండి అనేసి. అది కంటిన్యూషన్ ప్రాసెస్ కాదు,
ఎన్రోల్ చేసుకోండి. మామూలు జనరల్ ఓటు మాత్రమే కంటిన్యూషన్ ప్రాసెస్.
Continuation process. ఎమ్మెల్సీలు అవన్నీ కూడా ఫ్రెష్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
సరే సరే
ఆ పీరియడ్ ఒకటి ఇస్తారు మనకు నోటిఫికేషన్లోనే, ఆ పీరియడ్లో మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
సరే.
పట్టభద్రుల్లో ఒకటి ఉంటుంది, ఉపాధ్యాయులది ఒకటి ఉంటుంది, స్థానిక సంస్థలు ఒకటి ఉంటుంది.
పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఒకటి ఉంటుంది, స్థానిక సంస్థలు.
దాన్ని బట్టి పట్టభద్రులు అయితే ఎవరైతే పట్టభద్రులు ఉంటారో వాళ్ళు ఎన్రోల్ చేసుకోవాలి.
గ్రాడ్యుయేషన్ అయితే అప్పటికప్పుడు ఎన్రోల్ చేసుకోవాలి మేడం.
అంటే మీరు చెప్పడం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదన్నా కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఎన్రోల్ చేస్తారు.
కంపల్సరీ.
అంతే.
అప్పటికప్పుడే రోల్ ఎన్రోల్ చేసుకోవచ్చు.
డీనోవో రోల్ అంటాం దాన్ని.
సరే సరే
ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాము నోటిఫికేషన్.
అవును.
అంటే చాలామంది గ్రాడ్యుయేషన్‌లో
కాకుండా
అవును, అప్లై చేసుకోరు.
కొంతమంది అసలు అప్లై చేయనే అప్లైనే చేసుకోలేదు మేడం అసలు.
లాస్ట్ టైము కంటిన్యూ కాకుండా పూర్తిగా మళ్ళీ అందరికీ ఫ్రెష్గా చేపిస్తారు.
అవును, అది మామూలు ఇప్పుడు కూడా
అదే ఇప్పుడు కూడా ఫ్రెషే,
అవును కదా?
అంతే.
ఎప్పుడు ఫ్రెష్.
జనరల్ గ్రాడ్యుయేషన్ అప్పుడు మళ్ళీ
అదే లాస్ట్ టైం ఉండే ఓట్లు మళ్ళీ కంటిన్యూ కాదా మేడం?
ఉండవు ఉండవు.
కాదు కాదు కాదు.
సరే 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 సరే.
ఫ్రెష్గా చేసుకోవాల్సిందే అందరూ ఎవరైనా.
ప్రతిసారి మళ్ళీ కంటిన్యూ చేయాలన్నా?
ఆ, ప్రతి ఎలక్షన్కి చేయాలి.
ఆ, ఉమ్, ప్రతి ఎలక్షన్కి.
ప్రతి ఎలక్షన్స్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అంటే కొత్త వాళ్ళు కూడా ఎన్రోల్ అవుతారు కదా,
ఉమ్.
అదే పాత వాళ్ళని పెట్టి కొత్త వాళ్ళని యాడ్
కాబట్టి
ఆహా,
చేయాలి.
లేదు లేదు
లేదు,
లేదు లేదు అట్లేం లేదు,
లేదు.
మళ్ళీ ఫస్ట్ ఇంకా
సరే సరే సరే.
ఎవరైతే ఫ్రెష్గా అప్లై చేసుకోవాల్సి
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ఏమైనా?
అది భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన శాసనసభ్యుల వారు దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అందరూ అధికారులు కూడా మేము ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా తెలిపినాము.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్, ఎందుకంటే అది మన ఈ ఉగ్రదాడికి మన సైనికులకి ఒక విజయ సంకేతం తెలుపుతూ ఖచ్చితంగా దాన్ని చేయాలని మీరు కూడా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం మేడం.
ఉమ్, ఉమ్. అందరికీ చెప్తాను నేను.
అందువల్ల
కాల్స్ ఏమన్నా వాళ్ళకి చెప్తున్నాము మనము రిజెక్టెడ్ ఈ పర్పస్ వల్ల మెసేజ్ ఒకవేళ ఫోన్లు ఉండే వాళ్ళకి వెళ్తుంది, మళ్ళీ ఫోన్లు
వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది. అహా, ప్రతి ఒక్కరికి మనము అప్లికేషను పెట్టేటప్పుడే ఫోన్లో
అందరికి ఫోన్
ఏదో ఒకటి.
ఫోన్ నంబర్కి లింకప్ అవుతుంది. ఫోన్ నంబర్ లేకపోతే ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోదు.
ఓకే, తీసుకో.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంటే ఆధార్ కార్డు అనుసంధానం అనేసి కొత్తగా ఇది చేస్తారు మేడం.
ఉమ్, ఉమ్.
అది మనకు కూడా ఏమన్నా ఇంప్లిమెంట్, అది మీకు ఏమన్నా టైం?
ఇంకా మనకి ఇంకా ఇన్స్ట్రక్షన్స్ రాలేదు.
లేదు,
సరే సరే.
ఇంకా వస్తే మనం కూడా టేకప్ చేస్తాం.
అది లేదు లేదు మేడం, ఆధార్ కార్డు కంపల్సరీ కాదు ఓటర్ లిస్ట్కి
ఉమ్, ఉమ్,
లేదు, ఇప్పుడు చేసినారు, ఇప్పుడు
అనుసంధానం అంటే లేదు లేదు లేదు
ఏ ఆధార్కి ఓటర్ కార్డుకి లింక్ చేయాలని చెప్పి ప్రపోజల్ ఉంది.
ఇంప్లిమెంట్ చేసినారు. ఇంకా మేడం వాళ్ళకి ఆ గైడ్ లైన్స్ రాలేదు అంతే,
ఉమ్. ఇంకా
లేదు లేదు.
ప్రపోజల్లో ఉంది కానీ
మనము
ఇంకా
ఇంకా
ప్రపోజల్ ఉంది, రాలేదు జియో.
గైడ్ రాలేదు సార్.
మనది సెవెంటీ పర్సెంట్ ఉంది.
అని అనిపిస్తుంది.
అంతే అంతే.
ఉమ్, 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 అవును.
ఒకే వ్యక్తికి నాలుగు ఐదు డూప్లికేట్ కార్డ్స్ అంతా క్రియేట్ చేశారు. ఐడి ఒకటి ఉంటుంది, ఫోటోలు నాలుగు ఉంటుంది, ఒకే ఇది ఉంటుంది.
ఉమ్, ఉమ్.
సరే, సచివాలయం ద్వారా మేమైతే ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ నిండినామో ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మేమైతే చేస్తున్నాము.
తెప్పించాను. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి ఏదేది ఉందో మనం కూడా వాళ్ళకి మోటివేట్ చేస్తున్నాము. అదొకటి. ఇంకా ట్రాన్స్ఫర్లు ఉంటే కూడా form seven, form six, form eight ఏమైనా వాళ్ళకు కూడా వివరిస్తున్నాము.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
మేము కూడా మేము బూత్ కన్వీనర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా తెలియజేసి దీన్ని కూడా ఇది చేస్తాం మేడం కంపల్సరీ.
ఉమ్,
ఈ త్రీ మీటింగ్స్ రాకపోతే కూడా ఒక నోటీస్ కూడా ఇచ్చి, ఎందుకంటే ఇది ఒక ఆర్డీఓగా మీరు తహసీల్దార్ గారు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నప్పుడు అందరూ కూడా రావాల.
ఉమ్, ఉమ్. రావాలి.
దీన్ని ఇప్పుడు మేమైతే ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా మాకు ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఇది వస్తేనే కొన్ని తెలుస్తాయి కాబట్టి రానాలు కూడా మీరు ఇస్తే ఇట్లా కాకుండా అందరూ వచ్చే విధంగా, అన్ని పార్టీలు వచ్చే విధంగా మీరు కూడా కొన్ని చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మేడం.
ఉమ్, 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 ఉమ్. నోట్ పెడతా.
కొన్ని సమస్యలు బయటపడతాయి, మన నియోజకవర్గం కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని మేము అడుగుతున్నాం.
ఉమ్. అంటే ఆ, వ-
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది, వాళ్ళకి పర్సనల్గా వెళ్తుంది. ఇప్పుడు మనం రిజెక్ట్ చేయడానికి ఏ- ఏం క్రైటీరియా చూస్తున్నాము అనేది ఒకటి.
ఆ, ఆ. మోస్ట్లీ ఇక్కడ శ్రీనివాసం ఉండాలి అనేది చెప్తుంది. ఎక్కడ తింటామో, ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ నిద్రపోతామో అక్కడ వచ్చేసి ఆ, నివాసం ఉండాలి అనేది చెప్తుంది మన ఎలక్షన్ మాన్యువల్ ప్రకారం.
అవును,
కాబట్టి మనము ఆ క్రైటీరియాగా తీసుకొని ఇక్కడ ఎవరైతే నివాసం ఉంటారో వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు కల్పిస్తాం.
ఇప్పుడు ఒకటి మేడం, మన పిల్ల
తేనే మనం ఆ మాదిరి రిజెక్ట్ చేస్తున్నాము.
అ- అదే
అట్లా వాళ్ళ కొడుకు, వాళ్ళ కోడలు, వాళ్ళ కూతురు అట్లా ఉన్నప్పుడు అట్లాంటివి చేయడం లేదు.
ఉమ్.
ఇంకొకటి మనకేదన్నా ఆహ్, ఇంకా డాక్యుమెంట్స్ పెట్టకుండా ఉంటారు చూడండి.
ఓకే.
పిల్లలు చదువుకొని ఉంటారు. కానీ డేట్ ఆఫ్ ఏజ్ ప్రూఫ్‌కి డాక్యుమెంట్ పెట్టకుండా ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
అట్లాంటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళని అడుగుతాం ఫోన్‌లో. బిఎల్ఓలు ఆల్రెడీ అందుబాటులో ఉండి అడుగుతున్నారు ఫోన్‌లో.
ఉమ్.
వాళ్ళు సబ్మిట్ చేయకపోతే ఏజ్ ప్రూఫ్ అనేది మనం చూసుకోవాలి కదా!
అవునవును. ఉమ్, ఉమ్.
న్యూగా ఎన్రోల్ అయిన ఓటర్స్‌కి. అందువల్ల ఏజ్ ప్రూఫ్ లేకుండా వల్ల కొన్ని రిజెక్ట్ అవుతున్నాయి.
లాస్ట్ టైం మనోళ్ళు చేస్తున్నారు, తప్పులు తెప్పించుకున్నాం.
ఇంకొకటి వాళ్ళు మన దగ్గర నివాసం లేనందువల్ల కొన్ని రిజెక్ట్ అవుతున్నాయి.
ఇంకోసారి దీన్ని చేయొద్దమ్మా ప్లీజ్. వద్దు, ఇప్పుడు ఇచ్చేసినారు మామూలు తప్పులు లేదు.
అవి తప్ప వేరే రీజన్స్ ఏమీ ఉండవు ఇక్కడ.
ఆల్రెడీ నేనే తెప్పించుకున్నాను లాస్ట్ టైం.
లే లే, లే. సార్ వాళ్ళపై దాన్ని రెక్టిఫై చేస్తున్నారంట మేడం.
హ్మ్.
అదే ఇష్యూ అంతా లాస్ట్ ఫైనలైజ్ అయింది ఏమంటే, వాళ్ళకి ఓటు ఉండేది టౌన్ మున్సిపాలిటీకే, స్కీమ్స్ కట్టేది మున్సిపాలిటీకే, స్కీమ్స్ వస్తానేది మున్సిపాలిటీలోనే.
హ్మ్. వాళ్ళు ట్యాక్స్ కట్టేది గంగవరం. హ్మ్.
కాకపోతే ల్యాండ్ వచ్చి గంగవరంలో ఉంది, ట్యాక్స్ వచ్చి గంగవరం కడతారు.
గంగవరంలోనే కడుతున్నారు.
ఆల్రెడీ తహసీల్దార్ గారు దానిపైన ఇంట్రెస్ట్ లేదు మేడం.
ఇప్పుడు దాన్ని ఏం
హ్మ్. హ్మ్.
మేము చెప్పినాం లాస్ట్ మీటింగ్లో కూడా, మేము
చేపిస్తాను,
హ్మ్.
పోతాం చేస్తామని,
నేనే కదా ఇచ్చిన.
హ్మ్.
అదేం చేస్తారు మేడం.
సార్ నేను రెండు రోజులు ఫాలోఅప్ చేసినారు మేడం.
హ్మ్.
ఎందుకంటే నాకు ఫోన్ చేసినారు, వస్తామని అడిగినారు.
హ్మ్.
నేను ఆడ బయట ఉన్నాను కాబట్టి మళ్ళీ వెళ్ళండి అన్నారు.
హ్మ్.
వాళ్ళు పోయినారు, బిఎల్ఓస్ పోయినారు. బిఎల్ఓస్ కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసినారు,
తహసీల్దార్ గారు బిఎల్ఓస్ చెప్పి చేపించినారు మేడం.
చే
అది సాధ్యమైనంత వరకు అది క్లియర్ అవుతుంది.
అయిపోతుంది. వాళ్ళు కూడా టౌన్కే విల్లింగ్గా ఉన్నారు మేడం. కాకపోతే ల్యాండ్ వచ్చి గంగవరంలో ఉంది, ఆ బార్డర్ మాత్రమే.
ఉంది. హ్మ్. హ్మ్.
అది చెప్పినాను కదా, తల్లిదండ్రులు ఇట్లా, కొడుకు కూతురు అట్లా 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 పడినాయి.
హ్మ్. కొడుకులు అట్లా. హ్మ్.
అదొకటే సమస్య. అది కూడా ఇప్పుడు రెక్టిఫై అయిపోతుంది
అది ఒకసారి రెక్టిఫై చేసుకోండి అది కూడా.
చేస్తారు చేస్తారు మేడం. పోయినారు పోయినారు సార్ వాళ్ళు పోయినారు.
ప్రభుత్వంలో ఈ వార్డు కూడా ఏం చేసినారంటే మున్సిపాలిటీలో ఒక ఫ్యామిలీలో నాలుగు ఓట్లు రెండిట్లు కలిపినారు, ఒక వాటికి రెండిట్లు కలిపినారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు దేనికోసం కలిపినారు కానీ బట్ దానివల్ల బాగా సఫర్ అవుతున్నాం కూడా ఇప్పుడు.
హ్మ్.
సరేలే అబ్బా, అది పన్నెండు వందలు లిమిట్ పెట్టినారు కాబట్టి పద్మూడు పన్నెండు వందలు ఒకటి వస్తే మళ్ళీ మార్చిన మార్చినారా?
అలా పన్నెండు వందల నేమ్లా పది అటు ఇటు ఒక యాభై ఇటు అటు ఉన్నా కూడా ఇప్పుడు మనకే ఉన్నాయి కదా దీని ప్రకారము. మరి ఆ విధంగా అయినా అది నరేష్కి తెలుస్తుంది పాపం.
ఎవరు ఎవరు చేసింది కాదు నన్ను. అది వాటర్ పెంచేటప్పుడు కొంచెం అట్లా మారినాయి కొన్ని వీధులు అట్లా ఈ పక్క అట్లా సఫర్ అయ్యాయి.
ఫ్యామిలీలు కలిపింటే పోయింది నరేష్, అట్లా కాకుండా ఒకే ఫ్యామిలీలో రెండు అట్లా రెండు ఇట్లా అయిన దానిలో సఫర్ అవుతారు.
ఎవరు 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 చేయరు నన్ను. ఒక ఫ్యామిలీలో వాళ్ళు ఇద్దరిని అట్లా పెట్టి ఇద్దరిని ఇట్లా పెడితే లేదు.
నిజంగానే నీకు నీకు దాదాపు వంద ఓట్లు నేను ఇస్తాను నీకు కావాలంటే.
ఏమవుతుంది?
సరేలే అబ్బా, ఇప్పుడు సర్టిఫికేట్ చేసుకుంటే ఆ.
ఈ మీరు చేయండి, నాకు ఉన్నారు కదా, అంత నీట్గా చేయండి నా.
అంతే అంతే, అదే ఇంకా అధికారుల వారికి చెప్దాం చేద్దాం, అది తప్పేముంది నీకు అది రెక్టిఫై చేద్దాం.
మేమేమో వద్దంటాను. చేయండి చేయండి నా, చేయండి. వాటర్ కూడా ఒక నాలుగు పెంచండి, ఏం వద్దంటారు, అన్నీ చేయండి నా.
Audio Jungle.